హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే ఇదైతే థర్స్డే రోజు మినీ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ చెట్లకన్నీ ఫస్ట్ అయితే ఊడ్చేస్తానండి. ఊడ్చేసిన తర్వాత చెత్త అంతా వాటర్ వేసిన చెట్లకు మళ్ళీ ఆ వాటర్ అన్ని మళ్ళీ చీపురు వేస్తే మళ్ళీ చీపురు కూడా పచ్చిగా అయిపోతుందని ఫస్ట్ చెట్లకన్నీ నీళ్ళు వేసేసిన తర్వాత అయితే వేసేసిన తర్వాత పక్కన మంచిగా అయితే మాప్ పెట్టుకొని వస్తాను. మాప్ పెట్టుకొని లేకపోతే మొత్తం అయితే కడిగేస్తాను. ఈరోజు అయితే మాపే పెట్టాను. మాప్ పెట్టేసిన తర్వాత అయితే మొత్తం అయితే నేను వేసిన కదా ఇడ్లీలో అయితే మొత్తం అయితే ఇడ్లీ పిండి అనుకొని రవ్వ పిండి అయితే వేసాను కదా, అది ఎందుకు వేస్ట్ చేయడం అని హాఫ్ కేజీ పైన ఉండే, అందుకే దానికైతే వడియాలాగైతే చేసేసాను. ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు అంతా పెట్టుకున్న తర్వాత నిన్నటికైతే సగం వడియాలు నా మొత్తం ఎండినట్టు ఉన్నాయి. కానీ చలికాలం కదా జల్లి ఎండవు. అదే ఎండాకాలం అయితే ఇప్పుడు నిన్నే ఎండిపోతున్నాయి మధ్యాహ్నం వరకు. దాని తర్వాత అయితే నైట్ మొత్తం కిచెన్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకుంటాను కదండి. చూడంగానే మార్నింగ్ కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఓ ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది కిచెన్ మొత్తం నీట్గా ఉంటే. నేను లేవంగానే మాత్రం మళ్ళీ గిన్నెలు అవి తోముకోవడానికి ఒక గంట అయితే పడుతుంది. అందువల్ల అయితే నైట్ చేసుకోవడం వల్ల మార్నింగ్ లేవంగానే మనం ఏదైనా పనులు ఉంటే ఒక వన్ అవర్ మనకు కొంచెం స్లో చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ గిన్నెలు తోముకోవడం, బ్రేక్ఫాస్ట్ చేయడం అవన్నీ అవ్వని పనులు. అందుకే నైట్ చేసి పండుకుంటే కిచెన్లో కూడా ఏ కూడా ఈగలు దోమలు ఏవి కూడా రాకుండా మొత్తం కాక్రోచెస్ అవి కూడా ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. నైట్ చేసుకోవడం వల్ల అవి కూడా రావు, నీట్గా ఉంటాయి కిచెన్. అందుకే మార్నింగ్ లేవంగానే అయితే ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసుకున్నా. ఊడ్చేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే ఇది అయిపోయిన తర్వాత కొంచెం అయితే దోశ బ్యాటర్ ఉండే కదా, అది పక్కన తీసేసుకున్నాం. ఇంకోటి అయితే బాక్స్లోనే పెట్టేసిన. ఇప్పుడు ఎంత సరిపోతుందో అంత తీసుకొని ఉప్పు కలుపుకొని అయితే మంచిగా అయితే పెట్టేసుకున్న వాటర్ అంతా కలిపి. దాని తర్వాత అయితే పుట్నాల చట్నీ చేద్దామని పుట్నాల చట్నీ పల్లీలు అయితే కొంచెం తీసి పల్లీలు కూడా వేద్దాం అనుకుంటే మర్చిపోయినా. దాని తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అయితే పెనం మీద అయితే వేపుకుంటున్నా. వేపుకున్న తర్వాత అయితే అవి కూడా వేసుకున్నాం. మంచిగా సన్నగా అయితే పచ్చి కొబ్బరి ఉండే మా ఇంట్లో దేవుడికి పగలగొట్టింది, అదైతే యూజ్ చేసుకుంటున్నా. యూజ్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే పుదీనా కూడా యాడ్ చేసిన. నిన్న మా ఆయన సమోసాలు తీసుకొచ్చాము, పుదీనా టేస్ట్ చట్నీ అయితే సూపర్ అనిపించింది అని ఒకసారి పుదీనా చట్నీ నా స్టైల్లో ట్రై చేసిన, కానీ బాగానే ఉంది. అంత వేస్ట్ కూడా అనిపించలేదు, అంత బెస్ట్ కూడా అనిపించింది, నార్మల్గా ఓకే అనిపిస్తుంది. పల్లి చట్నీ ముందు అయితే సెట్ అవ్వదు అనిపించింది. పల్లి చట్నీ అయితే సూపర్ అనిపిస్తుంది దోశల మీద. దాని తర్వాత పెనం మీద అయితే దోశలు అన్నీ వేసుకుంటూ అయితే వచ్చేస్తున్నాను. ఒక్కొక్కటి నా కోసం అయితే మూడు అయితే వేసుకున్నాను, మా ఆయన కోసం అయితే మూడు వేసి ఎప్పుడు దాన్ని మా ఆయన రాగానే వేసేద్దామని ఫస్ట్ నా కోసమే వేసుకున్నాను. మొత్తం అయితే దోశలు అయితే మంచి కదా, నేను చక్కెర అయితే ఏమి వేయలేదు, ఎర్రగా రావాలని వైట్గానే ఓకే అని. ఇది కూడా ఎక్కువ పులుపు అవ్వలేదు ఈ పిండి ఎందుకో కానీ, చలికాలమో ఏందో కానీ. ఎండాకాలంలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్లోనే మంచిగా పులుపు ఎక్కుతుంది. చలికాలంలో వర్షాకాలంలో జల్లిగా పిండి కానీ పెరుగు కానీ తోడవ్వలేదు ఎందుకో కానీ. మీకు ఎంతమందికి ఇలా అనిపిస్తుందో తప్పకుండా కమెంట్లో చెప్పండి. దాని తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు అయితే వేసేసుకున్నా, పక్కన చట్నీ కూడా పెట్టేసుకున్నా. నచ్చి ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. ఇంకో వ్లాగ్తో రేపటి వ్లాగ్లో కలుద్దాం.